NaaAnveshana Anvesh success story. Like ఎనిమిది కోట్లు సంపాదించిన నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు. ఎంత కష్టపడితే ఈ పొజిషన్కి వచ్చిన అనేది వీడియోస్ లో చెప్పాడు. సో నేను కూడా చూసాను అన్నట్టు. అంటే అంతకుముందు తెలియదు, బట్ ఈ హండ్రెడ్ డేస్ ట్రిప్ నుంచి తెలుసు అన్నట్టు. అప్పటి నుంచి డైలీ ఖచ్చితంగా మూడు నాలుగు వీడియోలు పెట్టాడు ఒక్కరోజు. ఓన్లీ ఐఫోన్లోనే రికార్డ్ చేసుకుంటూ వీడియోలు అప్లోడ్ చేస్తాడు అన్నట్టు. వితౌట్ మైక్, మళ్ళీ ఓన్లీ ఫోన్తోనే, ఇలాగ మైక్ లేదు ఏం లేదు ఐఫోన్లో. ఐఫోన్ అంటే అది మళ్ళా లేటెస్ట్ కూడా, ఓల్డ్ ఐఫోన్. సో అంటే చెయ్యాలని తపన ఉంటే ఎన్ని అడ్డంకులు ఉన్నా చేసుకుంటూనే పోవాలి. ఓకే, అయితే వ్యూస్ అనేవి అయినా కూడా స్టార్టింగ్లో అంతగానో ఏం లేవు. తర్వాత తర్వాత చేసుకుంటూ పోతుండే చేసుకుంటూ పోతుండే ఏదో ఒక వీడియో హిట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా కాన్ఫిడెన్స్ ఇంకా ఎక్కువైపోయి చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్లో ప్రతి అందరికన్నా ఎక్కువ నెంబర్ వన్ బ్లాగర్గా, నెంబర్ వన్ ట్రావెలర్గా, ఎక్కువ పేమెంట్ తీసుకుంటున్న ఇండియా తెలుగు యూట్యూబర్ అంటే ఆయన. సో నాకు కూడా దానిలో మంచి విషయం ఏమనిపించింది అంటే, నేను కూడా స్టార్టింగ్లో చేస్తూనే ఉన్నా, సేమ్ అలాగే చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నా. నాకు ఇంతవరకు వ్యూస్ ఉండవు, ఏం ఉండవు, ఏం రావట్లేవు. చాలామంది అన్నారు. అవి, ఆ, అనడం అంటే మాకు బీరప్ప పట్నాలు అనేవి ఉంటాయి అన్నట్టు. సో దానికి సంబంధించి వారం రోజులు పండుగ ఉంటుంది. అప్పుడు నేను వీడియోస్ తీసిన అన్నట్టు. ఎలా అంటే ఇక మనకి ఇప్పుడు మొబైల్లో స్టోరేజ్ లేదు, స్టోరేజ్ అయిపోద్ది, వీడియోస్ తీస్తే లాంగ్ ఉంటాయి కదా, ఆ వాటికి సంబంధించిన స్టోరీ చెప్తూ ఉంటే ఆ ఒక రోజు మొత్తం నైట్ అంతా స్టోరీ చెప్తారు. శుద్ధ కార్యక్రమాలు అవన్నీ తీయాలంటే మనకు ఆ మెమరీ స్టోరేజ్ సరిపోదని నేనేం చేసిన, డైరెక్ట్ లైవ్ ఇద్దాం. ఇప్పుడు జియో అనేది ఆ, మంచి పర్ఫెక్ట్ అవుతుంది సిగ్నల్. సో ఏం చేసా అంటే వన్ జీరో వన్కి రీఛార్జ్ చేసి వన్ జీరో వన్ రూపీస్తో రీఛార్జ్ చేసి సిక్స్ జీబీ ట్వెల్వ్ జీబీ అయింది, సిక్స్ జీబీ వచ్చేది. సో అట్లా రెండు మూడు సార్లు అయిపోయిన కొద్దీ మూడు నాలుగు సార్లు రీఛార్జ్ చేసిన అన్నట్టు. సో దానివల్ల లైవ్ అనేది లైవ్లో పెట్టేసి, ఇక లైవ్ డైరెక్ట్ లైవ్ పెట్టేసి అది one hour one and half hour పెట్టేసిన. సో ఒకసారి నేను అట్లా చేస్తున్నప్పుడు అందులో ఉన్న ఒక అతను అడిగాడు అన్నట్టు, ఎండ ఎండాకాలం ఫుల్ ఎండాకాలం మధ్యాహ్నం అవుతుంది, వీడియో తీసుకొని వస్తున్నాను అన్నట్టు నన్ను. నీకు ఎందుకే అవసరం ఇంత ఎండల కాలు కాలంగా చెమటలు కాలంగా అవసరం ఇంత కష్టపడి చేసుడు, పిచ్చా నీకు అన్నట్టు అన్నాడు. అంటే పిచ్చా అని అనలేదు కానీ అవసరమా నీకు అంతగానో కష్టపడి చేయాల్సిన అవసరం ఏముంది, అవసరమా నీకు, చక్కగా కూర్చోకనాట ఈ ఎండల ఏంది కాలు కాలంగా ఏం అడిగలు ఇస్తున్నావు ఇబ్బంది పడుకుంటా అంటే నేను నవ్వుకున్నాను. అంటే నాకు తెలుసు నాకు ఈ- దీనివల్ల ఏమవుతుంది ఏం ఫలితం వస్తుంది నాకు తెలుసు కాబట్టి ఓకే అన్నట్టుగానే ఉన్నా అన్నట్టు. అంటే నాకు ఇప్పుడు వస్తే ఇప్పుడు కూడా నేను ఆ వీడియోస్లో బీరప్ప పట్నాలో ఉంటుంది ప్లేలిస్ట్. సో అందులో కూడా అండి ప్రతి వీడియోకి వెయ్యికి తక్కువ ఉండవు వ్యూస్.
ఐదారు వేల వ్యూస్ వచ్చినవి కూడా ఉన్నాయి. సో అంటే మనం చేసే కష్టం మనం చేసుకుంటూ పోతే అది ఖచ్చితంగా ఏదో రోజు రిజల్ట్ ఇస్తుంది. వాళ్ళు ఈ వీడియో చూస్తారు కాబట్టి ఈ వీడియో కూడా, ఈ వీడియో ఎప్పటికి రాకపోవచ్చు, ఇంకో పదేళ్ళ తర్వాత దీనికి వన్ మిలియన్ ఉండొచ్చు, టెన్ మిలియన్ వ్యూస్ కూడా ఉండొచ్చు. So depends. So ఒక విషయాన్ని మనం చేసుకుంటూ పోవాలి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. ఇయ్యాలంటే ఇయ్యాలన్నా సక్సెస్ అయిపోయి కోట్లు సంపాదించలేము. ఉండేటోళ్ళు ఉంటారు, అట్లా సంపాదించిన వాళ్ళు అట్లనే వీక్తాయి. ఇలా నైట్ నైట్ వీడియో పెట్టి రేపు కోట్లు సంపాదించిన వాళ్ళు అట్లనే వీక్తాయి పైసలు కూడా. సో ఛానల్ కూడా అట్లనే వీక్తాయి. ఇప్పుడు అందుకే యూట్యూబ్ కూడా స్ట్రిక్ట్ చేసింది రూల్స్. సో నిన్న వీడియో చేసిన దాని గురించి చూడండి ఒకసారి. Thank you. మనం కూడా కొంచెం కంటెంట్ చేంజ్ చేస్తే నేను కూడా కంటెంట్ అనేది చేంజ్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను.